హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈ రోజు మన మనీ మోటివేషన్ విషయంలో ఏ విషయం గురించి అయితే చెప్పబోతున్నానంటే మిర్రర్ అఫర్మేషన్ లేదా మిర్రర్ అట్రాక్షన్ అని చెప్పచ్చండి. అంటే ఇది వరకు డబ్బు పెట్టే దగ్గర మిర్రర్ పెట్టాలి, ఎలా చేయాలని చెప్పాను. కాకపోతే మీరు మిర్రర్ దగ్గర ఎలా ఉండాలి, ఏ విధంగా మీరు మిర్రర్ దగ్గర ప్రవర్తించాలి అని చెప్తున్నాను. అంటే రోజులో మీరు ఉదయం కావచ్చు లేదా పడుకునే ముందుగా కావచ్చు, ఈ కొన్ని వాక్యాలను అయితే లిస్ట్ అవుట్ చేసుకోండి. అన్ని పాజిటివ్గా మీకు ఏ మిమ్మల్ని ఎలా మీరు మంచిగా చూసుకోవాలనుకుంటారో అలా నీట్గా రెడీ అయ్యి మంచిగా తన ముందు నిలుచుకొని నేను నేను చాలా గొప్పవాడిని, నా దగ్గర చాలా డబ్బు ఉంది, నేను ఏ పనినైనా చేయగలను, అంటే ధర్మంతో కూడిన పని చెప్తున్నాను, నేను మంచి పనుల్ని చెప్తున్నాను. అలా మిమ్మల్ని మీరు పొగుడుకోండి. ఆ ఫీల్ని అయితే మీరు విజువలైజేషన్ చేసుకోండి, మిర్రర్లో కూడా చూసుకోండి, మిమ్మల్ని మీరు చూడండి. ఫస్ట్ మిమ్మల్ని మీరు ఇష్టపడడం అయితే ప్రారంభించండి అద్దం చూస్తూ. ఇలా చేస్తే కనుక డబ్బు మంచిగా రావడం జరుగుతుంది.